సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము దేవుడికి పూజ చేయటానికి పువ్వులు కొనుక్కుంటాం కదా, కొన్ని పెట్టి కొన్ని ఫ్రిడ్జ్లో దాచుకుంటాం, సాధారణంగా చేస్తూ ఉంటాం. అయితే ఫ్రిడ్జ్లో అన్ని రకాల వస్తువులు పెట్టేస్తాం, వెజ్, నాన్ వెజ్. సగం పిల్లలు ఉన్నారంటే సగం కొరికినవి కూడా అందులోనే పెడుతూ ఉంటారు కదా. అదేమన్నా తప్పు అనిపిస్తుందా? తప్పు అంటారా? మళ్ళీ ఆ పువ్వులే తీసి దేవుడికి పెడతాం కదా.
ఎలా అంటాం?
నాకు మెయిన్గా ఎక్కడ అనిపించిందంటే నాన్ వెజ్ దగ్గర అనిపించిందండి. పిల్లలదే ఉంది, వాళ్ళు పాపం తెలిసి తెలియక చేస్తారనుకోండి. నాన్ వెజ్ ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెడతాం, పువ్వులు కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాం. ఏమన్నా తప్ప రమ్మగారు?
దీనికి 2 పాయింట్లు ఉన్నాయి జయ. తప్పు అంటే పెట్టే వాళ్ళకి కష్టం దోస్తుంది, తప్పు లేదు అంటే అసలు ముట్టుకోని వాళ్ళకి ఒళ్ళు మండిపోతుంది కదా. ఇవాళ రేపు ఇలాంటి పాయింట్లు తీసి నన్ను బాగా ఇరకాటంలో పెడుతున్నావు నువ్వు.
ఇది నా పర్సనల్ సందేహం రమ్మగారు,
నీకు తప్పు అనిపిస్తే మానేయచ్చుగా, మానే.
అంతే.
నీకేది తప్పు అనిపిస్తుందో నువ్వు అది మానే. తప్ప అని నన్ను అడగదు, తప్పు అని నాకు చెప్పద్దు. నీ పాయింట్ అర్థమైందా? Got my point?
అర్థమైంది. Yes yes, 100%
ఎవరింట్లో విధానం వాళ్ళది.
వారిది.
మీ ఇంట్లో ఇలా చేస్తున్నారా, మేము అలా చేస్తున్నాం అని చెప్పొద్దు. నీకు నచ్చితే పాటించు, లేకపోతే మానే. ఫ్రిడ్జ్ ఒక సార్వజనీన వస్తువు మన కర్మానికి. ఇప్పుడు అందులో మినపిండి పెడతాం, బియ్య పిండి పెడతాం, ఇంకో పిండి పెడతాం.
అంతే.
మా ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో అన్నీ నిలవ పెట్టుకునే పప్పులు, ఉప్పులు, పసుపు, కుంకుమతో సహా నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. కాకపోతే మేము ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నియమం ఉంటుంది.
అవునా?
నేను వండిన కూరలు, ఉడికిన పదార్థం, అన్నం లాంటివి ఫ్రిడ్జ్లోకి రావు, మేము పెట్టాం. పచ్చళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టను, లాభం లేదు, లాభం లేదు.
స్ట్రిక్ట్లీ నో.
కేవలం పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ప్యాకెట్లు ఏమైనా ఎక్స్ట్రా వస్తే నెయ్యి, మినపిండి, కూరగాయలు, సగం తిన్న ఆహార పదార్థాలు నథింగ్ డూయింగ్.
కూరగాయలు
మా పిల్లలు చిన్నప్పుడు కూడా మేము పెట్టలేదు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పువ్వులు కూడా పెట్టుకోవట్లేదు ఇవాళ రేపు మేము. ఫ్రిడ్జ్ పువ్వులు కూడా లేవు. ఎవరి నియమం ఎవరి పద్ధతి వాళ్ళది. అది వేరే అరలో పెట్టుకుంటాము, వేరే షెల్ఫ్లో పెట్టుకుంటాము.
వేరే షెల్ఫ్లోనే పెడతాం అనుకోండి.
మరి ఏం చేస్తాం? సూక్ష్మంలో మోక్షం. దానికోసం ఇంకో ఫ్రిడ్జ్ కొనగలుగుతాము, కొనలేము. పువ్వుల కోసం ఒక ఫ్రిడ్జ్ పెట్టగలమా?
ఏంటి పూల కోసమే?
చూడు ఎంత క్వశ్చన్ వచ్చిందో నీకు, వెంటనే కళ్ళు పెద్దవి చేస్తున్నావు నువ్వు, చేయలేవు. మరి ఏం చేస్తావో చెప్పు. నీ వెసులుబాటును బట్టి నువ్వు చేసుకుంటావు కదా. దీన్ని ఎవరికైనా చెప్పొద్దు, ఎవరిని అడగద్దు. నేను ఇలా చేస్తున్నాను నువ్వు నాకు చెప్పక్కర్లేదు,
అట్లా అంతే. సలహాలు సూచనలు వద్దంటారు.
ఏమీ వద్దు, అడగద్దు, చెప్పద్దు, రెండూను.
రెండు లేదే.
ఏమిటి మీ ఇంట్లో మీరు నాన్ వెజ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, పువ్వులు పెడితే ఆ పువ్వులు దేవుడి కల పెడతావు. ఏమి నాన్ వెజ్ ఒకడు పువ్వులు ఇంకోడు సృష్టించాడా మనకి చెప్పు?
దానిని నీ తిండిగా చేసిన వాడెవడు? దీన్ని నీ పువ్వులుగా పూజకు ఉపయోగించుకోమని చెప్పిన వాడెవడో చెప్పు. ఆ తాత పేరు అమ్మ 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 వాళ్ళ నాన్న, ఈయనేమో నాన్న వాళ్ళ నాన్ననా?
తెలీదు రమ్మగారు.
కాదుగా, తెలీదు.
తెలీదండి.
ఈ మొత్తానికి ఒకడేనమ్మా తాత, దానికి దీనికి కూడా.
హ్మ్.
నాన్ వెజ్ని నీకు ఆహారంగా చేసిన వాడు కొంతమంది మీరు ఇవి తినండిరా, తిని బలిసి బలంగా ఉండి పని చేయండి అని చెప్పాడు ఒక ఆయన. ఈ పువ్వు కోసి దేవుడికి పెట్టుకొని చెప్పాడు. ఈ మొత్తం చెప్పిన వాడు ఒకడే, అవి సుకుమారంగా పుట్టించిన వాడు, దీన్ని ఇలా చేసిన వాడు ఒకడేనమ్మా. తత్వం గ్రహించుకోవద్దు మనం
హ్మ్.
కదా. నువ్వు ఆ డిఫరెన్స్ను నువ్వు ఫీల్ అవుతున్నావు, ఆయనకి ఏమీ లేదు.
ఖచ్చితంగా రమ్మగారు.
పువ్వులు చేసిన చేత్తోనే విధాత లేడిని లేకపోతే ఇంకో జంతువుని ఇంకో దాన్ని చేశాడు.
సృష్టించాడు.
అదే చేయి, ఆ పువ్వుకి 2 పూటలే దాని జీవితం పెట్టాడు. ఇవాళ రేపు మనుషులు చేసుకుంటున్నారు పువ్వులు. గులాబీ పువ్వు నెల రోజులు టింగుమని అలాగే ఉంటుంది, ఏమీ అవ్వదు. అది
సంవత్సరాల తరబడి కూడా ఉండిపోతున్నాయి రమ్మగారు.
పెద్దదవదు, చిన్నదవదు, రంగు మాయదు, వాసన రాదు, ఏమీ లేదు. కొయ్య ముక్కలాగా అట్లా ఉంటుంది.
అవును.
అది ఎండాల్సిందే, ఎండలో పెడితే ఏమీ అవ్వదు. లేకపోతే అట్లా ఫ్రిడ్జ్లో పెడితే వారం క్రితం పువ్వులు కూడా ఉంటాయి. మనుషులు చేస్తున్నారు. విధాత చేసిన పువ్వుకి ఇంకొంచెం అమెండ్మెంట్లు చేసి చేస్తున్నారు. ఈ ప్రశ్నలు అడగకూడదు జయ అసలు.
హ్మ్.
నీ విధానాన్ని బట్టి నువ్వు చేసుకో. నీకు తప్పు అనిపిస్తుంది అనుకో, మానేసేయి.
హ్మ్. అంతే.
నీకేది సరైంది అనిపిస్తుందో అది చేసుకో. నీ సరైంది ఎదుటి వాళ్ళకు కూడా సరైంది అవ్వాలని భావించద్దు. నీ తప్పు ఎదుటి వాళ్ళకి తప్పుగా ఉండదు,
ఇప్పుడు నాకు కావాల్సిన సరైన సమాధానం మీ వైపు నుంచి రాబట్టాలని ప్రయత్నించకూడదు.
ప్రయత్నించకూడదు.
నాకు ఎస్ అయితే మీరు కూడా ఎస్ చెప్పాలని, నేను నో అయితే మీరు కూడా నో చెప్పాలనే భావన వదిలేయాలి.
నో చెప్పాలి, వదిలేయాలి.
యాక్చువల్‌గా నా ప్రశ్న కాదు రమ్మగారు. ఎవరో అడిగారు నన్ను.
ఎవరినైనా ఇదే ఆన్సరు.
అంతే. అంతే.
నీ వెసులుబాటుని బట్టి చేసుకో.
అంతే.
నేను కరెక్ట్గా చెప్తున్న ఏ విషయమైనా జయ, ఎవరిని మనం అందరినీ సాటిస్ఫై చేయటం మన వల్ల కాదు.
ప్రతిదానికి రెండుంటాయి కదండీ!
కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం.
విడవమంటే
ఈ కప్ప పాము ప్రపంచం నిండా ఉంటాయి, సగం అవి సగం ఇవి
రెండు సమానంగా.
సమానంగా ఉంటాయి. వీళ్ళని సపోర్ట్ చేసామా వాళ్ళ కష్టం తోస్తుంది, వాళ్ళని సపోర్ట్ చేసామా వీళ్ళ కష్టం తోస్తుంది. మధ్య మార్గంగా ఎలా వెళ్ళాలి? నీ ఏడుపు నువ్వు ఏడు, నీ చావు నువ్వు చావు అని చెప్పాలి మనం.
<laughs> తెలివిగా.
అంతే. కేర్ఫుల్గా చేసుకోండి. మీకు తప్పు అనిపిస్తే ఇలా జాగ్రత్త పడండి.
ఆ! ఒక హ్మ్.
ఏం కాదు ఏం కాదు, నేను ఇలాగే పెట్టుకుంటున్నాము, ఎప్పటి నుంచో పెడుతూనే ఉన్నాము, ఇన్నాళ్ళు రాని కోపం దేవుడికి ఇవాళ వస్తుందా అని అనుకుంటే కనుక మీదే చాయిస్. దీని మీద అసలు ఉత్తరోత్తర ప్రశ్నలు జవాబులు లేవు, నేను చెప్పను, ఇంతే.
అంతే. ఓకే. ఆల్రెడీ మొత్తం చెప్పారు రమ్మగారు.
ఇక ముందంటే ఇప్పుడు నువ్వు అయిపోయావు, కామెంట్లు రావా మనకి?
యెస్. యెస్.
వస్తాయి కదా అమ్మా.
అవునవును.
ఇవి ఎలా ఉంటుందంటే భగవదారాధన, ఆహారం, ఇవి రెండు మనుషులకి అవసరం.
ఆరాధనా క్రమము, పూజా విధానము మనదే, ఆహారం కూడా మనదే.
అంతే.
ఈ రెండు ప్రతి ఇండివిజువల్కి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ ప్రకారం చేసుకుంటారు. మనం ఇంకోళ్ళని కామెంట్ చేయొద్దు.
ఎస్,
ఇప్పుడు ఏం తిన్నా, ఎలా ఉన్నా, ఏం చేసినా, అశుద్ధమో శుభ్రమో ఎలా ఉన్నా వాళ్ళకి భగవంతుడు వాళ్ళని చేసినట్టే మనని చేశాడు, మనని చేసినట్టే వాళ్ళని చేశాడు.
వాళ్ళని చేశాడు.
ప్రతి వాళ్ళకి బతికే అర్హత అవకాశము ఇచ్చినట్టుగానే ఆరాధన చేసుకునేది కూడా ఇచ్చాడు. వాళ్ళ విధానాన్ని బట్టి వాళ్ళని చేసుకొని ఇవ్వాలి, కానీ మనం జస్ట్ జడ్జిమెంట్లలోకి వాటిలలోకి వెళ్ళకూడదు.
సూపర్.
ఆరాధనా క్రమము, పూజా విధానము మనదే, ఆహారం కూడా మనదే.
అంతే.
ఈ రెండు ప్రతి ఇండివిజువల్కి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ ప్రకారం చేసుకుంటారు. మనం ఇంకోళ్ళని కామెంట్ చేయొద్దు.
ఎస్,
ఇప్పుడు ఏం తిన్నా, ఎలా ఉన్నా, ఏం చేసినా, అశుద్ధమో శుభ్రమో ఎలా ఉన్నా వాళ్ళకి భగవంతుడు వాళ్ళని చేసినట్టే మనని చేశాడు, మనని చేసినట్టే వాళ్ళని చేశాడు.
వాళ్ళని చేశాడు.
ప్రతి వాళ్ళకి బతికే అర్హత అవకాశము ఇచ్చినట్టుగానే ఆరాధన చేసుకునేది కూడా ఇచ్చాడు. వాళ్ళ విధానాన్ని బట్టి వాళ్ళని చేసుకొని ఇవ్వాలి, కానీ మనం జస్ట్ జడ్జిమెంట్లలోకి వాటిలలోకి వెళ్ళకూడదు.
సూపర్.
ఇది బెస్ట్.
అంతే రమ్మగారు, అంతే. నమస్తే.